మార్నింగ్ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. మార్నింగ్ 3 o'clock ఆ టైంలో వి కావేరీ ట్రావెల్స్ బస్ NH 44, అంటే మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే. సో హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్ని తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు. సో సుమారుగా ఒక 3 o'clock ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుద్ది బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల ఆ స్పార్క్ రావడము, ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ వచ్చింది. మొత్తం ఒక 5-6 నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి చాలామంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు 43 మంది ట్రావెల్ చేస్తున్నారు. ఆ 43లో 23 సేఫ్గా ఉన్నారండి. ఇంకొక 20లో మనకి 11 dead bodies we have found. So ఇంకా 9 ఏమయ్యారు అనేది ఒకసారి we have to trace అండి. సో ఇద్దరు బస్ డ్రైవర్సు, ఇద్దరు పిల్లలు, వాళ్ళంతా కూడా సేఫ్గా ఉన్నారు. So total 23 members are safe అండి. ఇక్కడ జీజీహెచ్లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా చిన్న ఫ్రాక్చర్స్, ఒక ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. చిన్న అంటే ఒక 28 years, 30 years వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరికీ 2 ఫ్రాక్చర్స్తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్గా ఉన్నారు. వాళ్ళు కూడా స్టేబుల్గా సేఫ్గా ఉన్నారు. బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి they have to stay ఇక్కడ.